నమస్తే, నేలతల్లి లైవ్ ప్రోగ్రామ్కి స్వాగతం. ఈరోజు సాయిల్కి సంబంధించిన విషయం గురించి మాట్లాడుకుందాం. అందులో మనిషికి జబ్బు చేస్తే అందుకు సంబంధించిన పరీక్షలు నిర్వహించి ఆ రోగనయం కావడానికి కావలసిన మెడిసిన్ని డాక్టర్లు అందిస్తారు. అదే రైతు తమ పంట పొలాల్లో ఉన్న భూమిలో పోషకాలను కోల్పోయి నేల అనారోగ్యానికి గురైతే ఆ ప్రభావం పంటల దిగుబడులవి చూపిస్తుంది. ఇందుకు పరిష్కారం సాయిల్ టెస్టులు. అసలు దీనిపై రైతులకు ఎంతవరకు అవగాహన ఉంది? ఈ పరీక్షలతో రైతుల వ్యవసాయ క్షేత్రాల్లో భూసారాన్ని పెంచే మార్గాలేంటి? భూసార పరీక్షలపై రైతులకు పూర్తి అవగాహన కల్పించేందుకు ఈరోజు నేలతల్లి లైవ్ ప్రోగ్రాంలో డిస్కస్ చేయడానికి భారతీయ వరి పరిశోధన సంస్థ రాజేంద్రనగర్ సాయిల్ సైన్స్ విభాగంలో ప్రిన్సిపల్ సైంటిస్ట్గా పనిచేస్తున్న డాక్టర్ సురేఖ గారు హెచ్ఎంటీవీ స్టూడియోలో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అధిక దిగుబడులకు సంబంధించి ఈ భూసార పరీక్షలు, వాటి విధానాలపై రైతులకు ఎలాంటి సందేహాలున్నా ఇక్కడ స్క్రీన్పై కనిపించే నంబర్లకు కాల్ చేసి మీ సందేహాలను అడగవచ్చు. నమస్తే సురేఖ గారు. ఇందుకు సంబంధించి ఏదైతే సాయిల్ టెస్టులకు ఆయా జిల్లాలలో నుంచి రైతుల అభిప్రాయాలు కూడా వచ్చాయి, వాటికి సంబంధించిన ఒక చిన్న వీడియో చూద్దాం.
ముందు భూమి లోపల పంటలు వేసుకుంటుంటిమి, వేస్తున్నాము. గుడ్డిగా ఎరువులు వాడుతున్నాము. ఏ మోతాదులో తెలియకుండానే మా ఇష్టానుసారంగా ఎరువుల్ని వాడుతున్నాము. అందువల్ల పంటలకు ఏది అవసరమో ఏది అనవసరమో అనేది తెలియకుండా తెలుసుకోకుండానే వాడడం వాడడం వల్ల పంటల దిగుబడి కూడా తగ్గిపోతూ ఉంటుంది.
సంవత్సరం సంవత్సరానికి ఈరోజు దిగుబడి తగ్గిపోతుంది. ఎందుకంటే దాంట్లో సారవంతమైన నేలలు ఈరోజు సారవంతం లేకపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కారణం ఏమిటంటే విస్తారంగా పురుగుల మందులు, ఎరువుల ఎరువులు ఇట్లాంటివి వాడటం వలన శాస్త్రీయంగా ఎరువులు మామూలుగా పేడ ఇట్లాంటి వాడకం చాలా తక్కువైపోయింది. అందువలన ఈరోజు మొత్తం కూడా పంట ఈ భూములన్నీ కూడా సారవంతాన్ని కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది.
మరి ఎందుకు ఇది చేసుకోవాలా అనేది రైతుల్లో కనీస అవగాహన ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భూమిలో ఉన్నటువంటి మైక్రోన్యూట్రియంట్స్ మరియు పోషకాలు, మిగతా ఖనిజ లవణాలు ఏవైతే ఉన్నాయో అది ప్రతి పంటకు వేరువేరుగా కాంపోజిషన్ అనేది ఉన్నది. కాబట్టి మనం పంట వేసే ముందే ఆ భూమిలో ఎలాంటి పోషకాలు ఉన్నాయి అనేది కనుక్కొని మనం విత్తనాలు విత్తినట్లయితే మనకు సరైన దిగుబడి రావడానికి అవకాశాలు ఉంటాయి.
ఎక్కువ ఆహార పంటలు ఇప్పుడు ప్రభుత్వం కూడా చెప్తున్నది ఆహార పంటలు ఎక్కువ వేసుకోవాలని. ఆహార పంటలు వేసే వేసుకోవడం వల్ల భూసారం కోల్పోదు. ఎందుకని ఈ వాణిజ్య పంటలు వేసుకోవడం వల్ల భూసారం అనేటువంటి కోల్పోతుంది. అందుకని ఆహార పంటలను ఎక్కువ వేసుకోవడానికి ప్రభుత్వం రాయితీలు కల్పించాలనేటువంటిది మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదే భూ పరీక్ష చేయించి ఆ రకంగా పంటలు వేసుకోమని అగ్రికల్చర్ వాళ్ళు కూడా ప్రచారం అనేటువంటి చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
చూసాం కదా మేడం రైతుల అభిప్రాయాల్ని. ఈ ఇందుకు సంబంధించి అసలు ఈ భూ భూసార పరీక్ష ఏ విధంగా చేస్తారు, దీనివల్ల ప్రయోజనం ఏంటి రైతులకి?
ముందు ఇప్పుడు మీరు చక్కటి పేరు పెట్టారండి నేల తల్లి అని శరత్ గారు. ఈ నేల తల్లి ప్రాముఖ్యత మనకి బాగా తెలుసు. ఈ నేల మనకి ఎంతో నిస్వార్థంగా మనందరి ఆకలి తీరుస్తుంది తీరుస్తుంది కనుక మనకి ఈ ప్రాముఖ్యత బాగా తెలిసింది. కానీ ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, మీరు ఇందాక కరెక్ట్గా చెప్పారు, మన హెల్త్ బాగోకపోతే మనం ఏం చేస్తామని. మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాము, పరీక్షలు చేయించుకుంటాము, ఏవో ఒక మందులు అవి వాడుకుంటాము. అదే నేల ఆరోగ్యం బాగోకపోతే ఏం చేస్తాము? అది మాట్లాడలేదు, ఏం చెప్పుకోలేదు. సో కంటికి కనిపించకుండా నష్టం జరిగిపోయి అది పంట దిగుబడుల మీద, నాణ్యత మీద ప్రభావం చూపిస్తుంది. కనుక నేల ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. ఈ నేల ఆరోగ్యము అనేది ఈ భూసార పరీక్ష మీద ఆధారపడి ఉంటుంది. అంటే నేల ఆరోగ్యాన్ని భూసార పరీక్ష చేసుకుని మనము ఆ ఆరోగ్యాన్ని నిర్ణయిస్తామన్నమాట. ఈ భూసార పరీక్ష అంటే ఎలా చేస్తాము? మట్టి నమూనాలను తీసుకుని ప్రయోగశాలకు తీసుకెళ్ళి అక్కడ కొన్ని పరీక్షలు జరిపి దాన్ని బట్టి భౌతిక, రసాయనిక, జీవన అనే మూడు ధర్మాలు ఉంటాయి కదా, ఆ మూడింటి ధర్మాలని బట్టి మనము భూసారాన్ని నిర్ణయించి మనకి ఫలితాలు చెప్తారు. దీనివల్ల ముఖ్యంగా ఏం ప్రయోజనాలు ఉంటాయి? ముందుగా మనకి మన భూమిలో పోషకాలు ఎలా ఉన్నాయి, ఎంతెంత ఉన్నాయి అనేది తెలుస్తుంది. దీన్ని బట్టి మనం వేసుకోబోయే పంటలకి ఇంకా ఎంతెంత మోతాదులు ఏ ఏ రూపంలో ఉన్నాయి, ఏ ఏ రూపంలో వేసుకోవాలి అని తెలిసే అవకాశం ఉంటుంది. అదొక ముఖ్య ప్రయోజనము. ఇంకోటి ఏంటంటే మన నేలల్లో ఏమైనా సమస్యలు ఉన్నాయేమో అని తెలుస్తుంది. అంటే సమస్యలు అంటే ఆమ్లానికి చెందిన సమస్యలు కావచ్చు, చౌడుకి సంబంధించిన సమస్యలు కావచ్చు. ఈ సమస్యలు భూసార పరీక్ష వలన తెలుస్తుంది. ఈ తెలియడం ద్వారా మనము వాటిని మళ్ళీ బాగు చేసుకోవచ్చు. బాగు చేసుకొచ్చి సారవంతంగా చేసుకుని మళ్ళీ పంటలు అందులో వేసుకోవచ్చు. ఇదొకటి తెలుస్తుంది. మళ్ళీ నేలలను బట్టి ఏ నేలలకి మనకి ఏ పంటలు అనుకూలమో అనే విషయాన్ని కూడా తెలుస్తుంది. ఇవన్నీ మన భూసార పరీక్ష వలన కలిగే ప్రయోజనాలు.
మేడం, ఇప్పుడు భూసార పరీక్ష కనుక చేయకుండా చాలామంది రైతులు ఏంటంటే అసలు భూసార పరీక్ష అంటే పూర్తిగా ఐడియా లేదు, చాలామందికి అవగాహన లేదు.
లేదు,
సో అలాంటి క్రమంలో భూసార పరీక్ష చేయకుండా పోటీపడి, తోటి రైతుతో పోటీపడి మరి మందులు విపరీతంగా చల్లుతూ ఉంటారు. సో అట్లాంటి క్రమంలో నేల ఏ విధంగా మారిపోతుంది?
నేల అదే విచక్షణారహితంగా వేసేస్తున్నారండి. ఇప్పుడు మన అరవైలకు పూర్వం అసలు లేదు మనకి ఎరువులు వాడడం అది లేదు. మన మామూలు సేంద్రియ పదార్థం కానీ పశువుల ఎరువులు ఇలాంటివి వాడుకుని మన రైతులు కూడా మన దిగుబడి అధిక దిగుబడినిచ్చే వంగడాలు అవన్నీ రాలేదు కనుక అప్పుడు అలాగా అలాగా సంతోషపడేవాళ్ళు, సరిపడా వాడికి సరిపడా ఆహారం వచ్చింది. కానీ దిగుబడి అధిక దిగుబడి ఇచ్చే వంగడాలు పంతొమ్మిది వందల అరవై ఐదుల తర్వాత చాలా మార్పులు వచ్చాయి. దీనివలన దీనివలన మనము ఎక్కువ ఎక్కువ పోషకాలను, ఎక్కువ పంట తీసుకోవాలనే ఉద్దేశంతో ఎక్కువ ఎక్కువ ఎరువులు వేసేస్తున్నాము. సేంద్రియ ఎరువులు అనేవి వాడడమే మానేసాము. దీనివలన ఎక్కువ పంట తీసుకుని ఎక్కువ ఎరువుల్ని వాడడం వల్ల భూమి నిస్సారం అయిపోయింది. భూమి నిస్సారం అయిపోయింది, అందులో సేంద్రీయ పదార్థం లేదు, అందులో జీవం లేదు ముందులో. అంటే నేలలు కంప్లీట్గా చచ్చిపోయాయి అనుకోవాలి. అందుకని ఆ నేలలన్నీ నిస్సారవంతం అయిపోయాయి కనుక ఇప్పుడు మళ్ళీ ఎట్లా ఉన్నాయని తెలుసుకోవడానికి ఈ భూసార పరీక్ష అనేది ఎంతో ఆవశ్యకం అయిపోయింది.
మేడం, ఇప్పుడు ఏంటంటే చాలామందికి ఎకరాల కొద్ది విస్తీర్ణం ఉంటుంది. అందులో భాగంగా అంటే ఈ మట్టి నమూనాను సేకరించే క్రమంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా సేకరించాలి?
ఇప్పుడు ఈ భూసార పరీక్షలు అన్నిటికన్నా కీలకమైన అంశం అండి మట్టి నమూనా సేకరించడం. ఎందుకంటే మనం తీసుకునే ఈ కొంచెం శాంపుల్, కొంచెము నమూనా ఉంటుంది, అది పెద్ద పొలాన్ని ప్రాతినిధ్యం వహిస్తుంది. మీకు తెలుసు కదా, పెద్ద పొలం అంటే పది ఎకరాలు, పది ఎకరాల నుంచి మనం ఒక అర కేజీ దాకా శాంపిల్ తీసుకుంటాము. ఆ అర కేజీ నమూనాలోంచి మళ్ళీ ల్యాబొరేటరీలోకి వచ్చి ఐదు పది గ్రాములు వాటితోటి పరీక్షలు చేస్తాము. సో ఈ ఐదు పది గ్రాములు పది ఎకరాలకే ప్రాతినిధ్యం వహిస్తుంది కనుక ఎంత జాగ్రత్తగా తీసుకోవాలి మనం శాంపిల్, దీన్ని బట్టే మన ఫలితాలు కూడా ఆధారపడి ఉంటాయి. కనుక మనం ఈ మట్టి నమూనా సేకరణ అనేది చాలా ముఖ్యమైన అంశం అండి ఇందులో.
అంటే ఏ విధంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్యాకింగ్ కానీ కవర్లు కానీ ఆ ప్రాసెస్ అంతా ఎట్లా ఉంటుంది మేడం మామూలుగా?
ఇప్పుడు మట్టి నమూనా ఎలా తీసుకోవాలో కూడా తెలుసుకుందాము. ఇప్పుడు ఒక పొలం ఉందనుకోండి, ఆ పొలంలో ముందు కొన్ని భాగాల కింద గుర్తులు పెట్టుకోవాలి మనం. అంటే ఒకే చోట తీసుకోకూడదు, ఒక లైన్లో తీసుకోకూడదు, ఒక దగ్గర తీసుకోకూడదు, ఒక అంచు తీసుకోకూడదు. ఒక పొలం ఇలా ఉంది అంటే అందులో పది పన్నెండు చోట్ల మనము ముందు గుర్తులు పెట్టుకోవాలి. ఆ గుర్తులు కూడా చెప్పాను కదా, ఒకే చోట కాకుండా ఇట్లా మనము వంకర టింకరగా జిగ్జాగ్ అంటాం, అంటే మొత్తం పొలానికి సంబంధించి ఉండాలి. అట్లా గుర్తులు పెట్టుకుని ఒక్కొక్క ప్రతి గుర్తు దగ్గర నుంచి పది పన్నెండు చోట్ల నుంచి ముందు చిన్న చిన్న నమూనాలు తీసుకోవాలి. ఆ చిన్న చిన్న నమూనాలన్నీ తీసుకుని కలపాలి. ఈ చిన్న నమూనా కూడా ఎలా తీసుకోవాలంటే ముందు ఫస్ట్ ఒక పాయింట్ దగ్గరికి వెళ్తాము. అక్కడ ఉన్న పైన చెత్త చెదారం కానీ రాళ్ళు అవి తీసి శుభ్రం చేసి ఒక పార తీసుకుని ఒక పారతోటి గడ్డపారతో ఇంగ్లీష్ అక్షరం ఉంటుంది కదా, ఇంగ్లీష్ అక్షరం వి ఆకారంలో ఇట్లా చేస్తామన్నమాట. చేసి ఈ మధ్యలో ఉన్న మట్టినంతా తీసేయాలి మనం. ఇట్లా తీసేసాక తర్వాత అదే పారతోటి మళ్ళీ ఈ పైనుంచి కింద వరకు ఒక ఒక వైపు నుంచి కింద వరకు అంటే ఆరు అంగుళాలు నాగలి చాలు అంటాము. అన్ని సామాన్య పంటలకైతే ఆ నాగలి చాలు లోతు వరకు సరిపోతుంది. ఆ నాగలి చాలు వరకు ఒక పొరలాగా తీసి ఒక శుభ్రమైన బకెట్లో కానీ ఏదైనా సంచిలో కానీ వేసుకోవాలి. అట్లాగే ఈ పది పన్నెండు చోట్ల నుంచి మట్టిని తీసుకోవాలి. తీసుకుని అవి శుభ్రంగా కలుపుకోవాలి. ఈ పది పన్నెండు చోట్ల నుంచి ఒక ఐదారు కిలోలు వస్తుంది, కానీ మనకు కావాల్సింది ఎంత? అరకిలోయే. అరకిలో వరకు విభజించాలి. దాన్ని ఎలా చేయాలి? మళ్ళీ ఒక శుభ్రమైన ఒక పాలిథిన్ షీట్ కానీ సంచి మీద కానీ పరిచి దాన్ని నాలుగు భాగాలు చేసుకోవాలి. నాలుగు భాగాలు చేసి ఎదురెదురు భాగాలు తీసేస్తూ మిగిలింది కలుపుకోవాలి. అట్లా మళ్ళీ నాలుగు భాగాలు చేసి ఎదురెదురు భాగాలు తీసి కలుపుకుని అట్లా మనము అరకిలో వచ్చే వరకు చేసుకోవాలన్నమాట.
అంటే ఈ నమూనాలను తీసే క్రమంలో ఇప్పుడు వేసవి సీజను లేకపోతే వర్షాకాలం తడైపోద్ది ఏది నేలంతా. సో ఎట్లాంటి సమయంలో మనం ఈ నేలను తీసుకోవాలి?
పంట లేని సమయంలో తీసుకుంటే మంచిదండి. సాధారణంగా అయితే వేసవి సీజన్ అనేది బెస్ట్ అనుకుంటాము, ఎందుకంటే పంటలు ఉండదు.
అంటే ఎక్కువ ఈ వేసవి సీజన్ బెస్ట్ ఏమో
అదే ఒకే పంట వేసుకుంటే ఈ ఫిబ్రవరి నుంచి మే లోపు ఎప్పుడైనా తీసుకోవచ్చు. అదే రెండు పంటలు వేసుకున్నాం అనుకోండి, రెండు పంటలు వేసుకున్నప్పుడు ఈ మే నెలలో అంటే వర్షాలు లేనప్పుడు చక్కగా బురద బురదగా కూడా ఉండదు కనుక నమూనాలు తీసుకునేందుకు చాలా అనుకూలమైన సమయం సమ్మర్.
మేడం. ఇప్పుడు అంటే ప్రతిసారి పంట వేసే ముందు ఈ టెస్టులు చేసుకోవాలా లేకపోతే ఇన్ని సంవత్సరాలకు ఒకసారి చేసుకోవచ్చు అనేది?
అంటే ప్రతి పంట వేసే ముందు తీయడం అనేది అవసరం లేదండి. సాధారణంగా అయితే మూడు పంటలు మూడు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి ఒకసారి మనము పరీక్ష చేయించుకుంటే ఆ ఫలితాలు మూడు సంవత్సరాల వరకు పనికొస్తాయి, సరిపోతుంది. అదే ఎక్కడైనా బాగా పంటల సాంద్రత ఎక్కువైపోయి మనకి దిగుబడులు తగ్గిపోయాయి అనిపించి పంటల మీద ఏమైనా లోపాలు కనిపించాయి అనుకోండి, అలాంటప్పుడు మాత్రం మనం వెంటనే మట్టి నమూనాలు తీసుకుని పరీక్ష చేసుకుంటే దానివల్ల మనకి ఎలా ఉన్నాయి అనేది తెలుస్తుంది.
సో ఇప్పుడు ఈ soil test చేయడం వల్ల చాలామంది రైతులకు అంటే ఇప్పుడు పర్టికులర్గా ఒక్కొక్క నేల స్వభావం ఒక్కో రకంగా ఉంటుంది. అట్లాంటి క్రమంలో ఏ నేలలో ఏ పంట వేసుకోవచ్చు అని తెలుసుకోవచ్చా మేడం?
తప్పకుండా తెలుసుకోవచ్చండి. ఇప్పుడు నేల స్వభావం, భౌతిక లక్షణాలు అని చెప్పాను చూసారా, అందులో నేల స్వభావం అనేది చాలా ముఖ్యమైనది. అంటే నేల రంగు, నేల స్వభావము, లోతు, మళ్ళీ కణాల అమరిక ఎలా ఉంటుంది, మళ్ళీ నీరు ఇంకే గుణం ఎలా ఉంటుంది, ఇట్లా ఇన్ని రకాలు ఉన్నాయి. ఒక్కొక్క పంటకి ఈ గుణాల్లో ఒక్కొక్కటి కావాలి. అన్ని పంటలు ఒకేలా ఉండవు. కొన్ని పంటలకి లోతు ఎక్కువ లోతున కావాలి, కొన్ని పంటలకు తేలిక నేలలు కావాలి, కొన్ని పంటలకి బరువు నేలలు కావాలి. ఇప్పుడు వరి పంట తేలిక నేల ఇసుక నేల ఉందనుకోండి, నీరు ఇంకిపోతుంది. వరి పంట లాంటి వాటికి ఏంటి, నీరు నిల్వ ఉండాలి, అలాంటి వాటికి పనికిరాదు. అదే గట్టి నేలలు ఉన్నాయి, నల్లరేగడి నేలలు గట్టిగా అయిపోతాయి, నీరు అసలు ఇంకనే ఇంకదు. అలాంటి వాటిలో వేరుశనగ వేస్తామంటే పనికిరాదు. వాటికి ఏంటి కొంచెం తేలిగ్గా ఉండి మధ్యస్థంగా ఊడలు దిగడానికి దానికి బాగా పనిచేస్తుంది. సో మనము ఈ నేల స్వభావాన్ని బట్టి మనం ఏ ఏ పంట వేసుకోవాలనేది డిసైడ్ చేసుకోవచ్చు.
ఈ soil test సంబంధించి చాలా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు ఈ సేవా స్ఫూర్తి ఫౌండేషన్ తరపు నుంచి రత్నాకర్ గారు. రత్నాకర్ గారు కూడా ఇప్పుడు మనకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రత్నాకర్ గారు చెప్పండి, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ సాయిల్ టెస్ట్కి సంబంధించి ఎంతవరకు అవసరం, ఈ soil test సంబంధించి రైతులు ఏ విధంగా ముందుకు వస్తూ ఉన్నారు, మీరు ఈ కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు కదా?
ముఖ్యంగా ఈరోజు లైవ్ కార్యక్రమానికి వచ్చిన డాక్టర్ సురేఖ గారికి, అలాగే ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన హెచ్ఎంటీవీ వారికి కృతజ్ఞతలు, నమస్కారం. ముఖ్యంగా భూసార పరీక్ష అనేది మనము పంట వానాకాలానికి ముందు పంట ప్రణాళికలో భాగంగా ప్రతి రైతు కూడా తన నేలలో ఉండే పోషకాలు ఏ స్థాయిలో ఉన్నాయి, వాటి సమస్యలు ఏమున్నాయని తెలుసుకొని పంట వేయడం ద్వారా పెట్టే పెట్టుబడి తగ్గించుకుంటూ మంచి దిగుబడి పొందే అవకాశం ఉంది. మనకు మంచి నాణ్యమైన విత్తనము అందుబాటులో ఉంది, నాణ్యమైన ఎరువులు, పురుగు మందులు అన్నీ అందుబాటులో ఉన్నప్పటికీ నేల ఆరోగ్యంగా లేకపోవడం వల్ల ఎన్ని ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా దిగుబడి అనేది దిగుబడి పైన ప్రభావం చూపుతుంది. కాబట్టి ప్రతి రైతు తప్పనిసరిగా ఆ నేల స్వభావం ఎలా ఉంది, దానిలో ఉన్న పోషకాల స్థాయి ఎలా ఉంది అనే దానిపైన పరీక్ష చేయించి దానికి అనుగుణంగా ఎరువుల వాడకం చేపట్టినట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంటుంది.
మేడము, మేము వ్యవసాయము మన ఇది పొలం వేస్తున్నాము పొలం వేస్తున్నాము ఎప్పుడు ఏటా పొలం వేస్తున్నాము. మాకు జీలు అనే విత్తనము ఎక్కడ దొరకాలి, ఏ విధంగా దొరకాలి? అది మార్కెట్లో మాకు జీలు అనేది అవసరం. జీలు వేసుకొని మేము పొలం పచ్చి రొట్టె ఎరువు కింద వేస్తాము. మాకు ఆ జీలు అనేది ఇంపార్టెంట్. మార్కెట్లో భూమిని చెక్ చేయాలి కదా, మా భూమి అనేది కెపాసిటీ లేకపోతే ఎట్లా అనేది మా ఆలోచన.
జీ
మాకు దాని కొంచెం వివరాలు ఇవ్వాలి.
జీ జీలుగా
మాకు ఫోన్ నెంబర్ కాంటాక్ట్ ఇచ్చినా కాంటాక్ట్ చేస్తాను.
అది చాలా మంచి పద్ధతి అండి. జీలుగా వేసుకోవడం అనేది చాలా మంచిది. పచ్చిరొట్ట పైర్లు మన భూమికి ఎంతో మేలు చేస్తాయి. ఈ జీలుగా ఇప్పుడు బాగా ప్రాచుర్యంలోకి వస్తుంది కూడాను. దీన్ని మీరు డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ వాళ్ళు కొంచెం మందికి ఊరికే కూడా ఇస్తున్నారని కూడా మేము వింటున్నాము, అంత లేదు. కానీ ఇది చాలా విత్తనాలు అమ్మే కంపెనీల వాళ్ళు కూడా జీలుగు బాగా అమ్ముతున్నారండి. మీరు ఎక్కడైనా సరే జీలుగు కొనుక్కుని అది వేసుకోండి, చాలా మంచిది.
రైతులకు సంబంధించి అవగాహన చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ క్రమంలో రైతుల నుంచి ఎలాంటి స్పందన ఉంది, ఎలాంటి అవగాహన పెరుగుతూ ఉంది ఈ సాయిల్ టెస్ట్కి సంబంధించి?
ముఖ్యంగా ఒకప్పుడు భూసార పరీక్ష అంటే రైతులు మట్టి సేకరించడము, దాన్ని ల్యాబ్ పంపించడము, వచ్చిన రిపోర్ట్లు మన చేతికి రావడానికి కొంచెం సమయం కేటాయించడం, దానివల్ల మనకు రైతులు అనాసక్తి చూపించేవారు. ప్రస్తుతం మనకు భారతీయ వరి పరిశోధన సంస్థ వాళ్ళు రూపొందించిన rapid mini soil test kit అనేది ఇప్పటి వరకు మేము పన్నెండు జిల్లాలలో దాదాపు వెయ్యి నుండి పన్నెండు మంది మంది రైతులకు ఆ కిట్లు ఉచితంగా పంపిణీ చేసి రైతులనే శాస్త్రవేత్తలాగా తన పొలాన్ని తనే పరీక్షించుకునే విధంగా వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఆ కిట్ కూడా వారికి ఇవ్వడం జరిగింది. దీని ద్వారా రైతులు తక్షణమే దానిలో ఉన్న నత్రజని కానీ, పొటాష్ కానీ, భాస్వరం కానీ, ముఖ్యంగా ఈ అన్ని పోషకాలు గ్రహించే శక్తి పిహెచ్ పైన ఆధారపడి ఉంటుంది కాబట్టి నేలలో ఉండే పిహెచ్ స్థాయిని రైతులు తెలుసుకోగలుగుతున్నారు. దాని ద్వారా దానికి అనుగుణంగా రైతులు ప్రస్తుతము తగిన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న టెక్నాలజీని ఉపయోగించి, అంటే అధునాతన పరిజ్ఞానం ఇప్పుడు మనకు అందుబాటులో ఉంది. చాలా చాలా రకాల స్టార్టప్లు కూడా మనకు ఈ భూసార పరీక్ష చేయడానికి ముందుకు వస్తున్నాయి. ముఖ్యంగా కృషి తంత్ర వాళ్ళు ఒక జిరాక్స్ సైజ్ మిషన్ వాళ్ళు రూపొందించడం జరిగింది. అలాగే సాయిల్ సెన్స్ అనే కంపెనీ వాళ్ళు కూడా వాళ్ళు ప్యాకెట్ సైజు, అంటే మనకు గ్లూకోమీటర్ లాంటి సైజు ఉన్న ప్యాకెట్ జేబులో పెట్టుకునే అంత సైజు ఉండే soil test kit కూడా వాళ్ళు రూపొందించడం జరిగింది. అంటే ఇట్లాంటివన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. ఒకప్పటిలాగా పంపించడము, ఎదురు చూడడము ఆ సమస్యలు లేకుండా రైతులకు అన్నీ అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా దీనిపైన ఎప్పటికప్పుడు అవగాహన కల్పించి ఇవన్నీ రైతు స్థాయిలో అందుబాటులో ఉన్నప్పుడు అయితే రైతులందరూ ప్రతి రైతు కూడా భూసార పరీక్ష చేసుకొని దానికి అనుగుణంగా పంటలు పండిస్తారని మేము వారికి ఈ సమ్మర్లో, ఈ వ్యవసాయ కాలంలో వాళ్ళకు శిక్షణ, అవగాహన కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
రైట్. ఇప్పుడు రత్నాకర్ గారు చెప్పినట్టు రైతే స్వయంగా ఒక మినీ కిట్ను ఏర్పాటు చేసుకొని చేసుకునే అవకాశం ఉంది. అంటే అంత అంత అక్యూరసీ వస్తుంది మేడం?
ఉందండి. ఇప్పుడు రత్నాకర్ గారు నేను చెప్పదలుచుకుంది కూడా చెప్పారు. ఇంతకు ముందు అయితే ప్రయోగశాలకు వెళ్ళి భూసార పరీక్ష కేంద్రానికి పంపించి రైతులు ఆ ఫలితాల కోసం ఎదురు చూసి చాలా సమయం పట్టేసేది. ఈ లోపల పంట సీజన్ కూడా అయిపోయేది ఒక్కొక్కసారి. అందుకని వీటి రైతుల ఇబ్బందులు గుర్తించి కొన్ని సంస్థలు, గవర్నమెంట్ సంస్థలు, ఇంకా ప్రైవేట్ సంస్థలు కూడా, ప్రైవేట్ కంపెనీలు ఇవన్నీ రైతులే స్వయంగా భూసార పరీక్ష చేసుకునే విధంగా భూసార పరీక్ష కిట్ అని చాలా రూపొందించారు. అందులో భాగంగా రత్నాకర్ గారు చెప్పినట్టు మా వరి పరిశోధన సంస్థ నుంచి కూడా మేము ఒక భూసార పరీక్ష కిట్ రూపొందించడం జరిగింది. ఇంకా మన యూనివర్సిటీ ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ నుంచి కూడా ఒక కిట్ రూపొందించారు. ఇంకా అలాగే ఐఆర్ఐ నుంచి, ఢిల్లీ నుంచి, మళ్ళీ కర్నాల్ నుంచి అట్లా సాయిల్ సైన్స్ సంస్థలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా చాలా కిట్లు రూపొందించడం జరిగింది. కానీ ఈ విధ ఈ మధ్య కాలంలో మా కిట్టుని విస్తృతంగా వివిధ గ్రామాల్లో పరి వివిధ గ్రామాల్లో మేము పర్యటనలు చేసి ఆ కిట్టు గురించి వాళ్ళకి వివరించి రైతులు తేలికగా చేసుకునేటట్లు చేసామండి. దీనికి ఏం పెద్ద ఖర్చు కూడా ఉండదు, రైతులు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక వెయ్యి రూపాయలు అట్లా ఉంటుంది. అంత రైతులు ఎవరైనా ఇంకా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తే కనుక మా సంస్థకు వస్తే కనుక వాళ్ళకి ఉచితంగా కూడా ఇస్తున్నాము కొన్ని కొన్ని కిట్లు. ఈ విషయంలో రత్నాకర్ గారు కూడా చాలా దీన్ని కిట్టుని తీసుకెళ్ళి చాలా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చి రైతులకు ఎంతో సేవ అందిస్తున్నారు.
రైతులందరికీ చాలా డౌట్ ఉంది. అంటే ఇప్పుడు ఈ ఏదైతే భూసార పరీక్షలకు సంబంధించి ఓకే, కానీ ఎక్కడ ఎవరిని సంప్రదించాలి, ఎవరి దగ్గర కాంటాక్ట్ అవి వాళ్ళు భూసార పరీక్షలు చేయించుకోవాలి?
ఇప్పుడు కిట్ ద్వారా అయితే వాళ్ళు కొన్ని అంటే మినిమం టెస్ట్లు అంటాం, కొన్ని ఉంటాయి, కొన్ని అంశాలు ముఖ్యమైన అంశాలు అవి తీసుకుని వాళ్ళు నేల స్వభావాన్ని గురించి తెలుసుకోవచ్చు, పోషక విలువలు అవన్నీ తెలుసుకోవచ్చు. అదే వాళ్ళ ఇవి చేయలేకపోతే కనుక, వాళ్ళ దగ్గర వాళ్ళు స్వయంగా చేసుకోలేకపోతే కనుక ఇందాక నేను చెప్పినట్టు చాలా జాగ్రత్తగా మంచి శాస్త్రీయ పద్ధతుల్లో మట్టి నమూనాను సేకరించి ఇప్పుడు మన డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ వ్యవసాయ శాఖ వాళ్ళు ప్రతి జిల్లాలోనూ భూసార పరీక్ష కేంద్రాలని స్థాపించారు. భూసార పరీక్షా కేంద్రాలు అన్ని జిల్లాల్లోనూ ఉన్నాయి. ఇప్పుడు మన రాజేంద్ర నగర్లో కూడా ఒకటి ఉంది. అట్లాగే రైతులు ఈ మంచి శాంపుల్, మంచి మట్టి నమూనాని జాగ్రత్తగా సేకరించి వాళ్ళకి ఇస్తే కనుక వివరాలతో రైతు పేరు, గ్రామం పేరు, పొలం నంబరు, సర్వే నంబరు, ఏ పంట వేశారు, ఏ తేదీని చేశారు, ఏ పంట కావాలనుకుంటున్నారు, ఇంతకుముందు ఏ పంట వేశారు, ఎరువులు ఏమేమి వేశారు, ఇట్లాంటివన్నీ కనుక వివరాలు నోట్ వాటితో పాటు భూసార పరీక్ష కేంద్రంలో మనం ఇస్తే కనుక వాళ్ళు రకరకాల మన కిట్ల కన్నా కొంచెం ఎక్కువ పరీక్షలు చేస్తారు.
ఓకే, మీరు సేకరించినప్పుడు ఇవన్నీ నోట్ చేసుకొని వాటి
ఎక్కువ పరీక్షలు చేసి ఈ నేల స్వభావము ఇట్లాంటివి కూడా చెప్తారండి. నేల స్వభావము, ఏం పంటలు వేసుకోవాలి ఇవన్నీ చెప్పి ఆ ఎరువులు ఏమేమి వేసుకోవాలి, ఏ పంట వేసుకోవాలి అనేవి కూడా చాలా జాగ్రత్తగా చెప్తారు. సో వ్యవసాయ శాఖ అధీనంలో ఉన్న భూసార పరీక్షా కేంద్రాలను సంప్రదిస్తే రైతులకి మంచి ఫలితాలను అందిస్తారు.
ఇప్పుడు నేల స్వభావాన్ని బట్టి నీరు తీసుకునే వినియోగం తగ్గుతుంది అని కొంతమంది అంటున్నారు కదా, దానికి
నేల స్వభావాన్ని బట్టి నీరు తీసుకోవడం కూడా ఆధారపడి ఉంటుందండి. ఇందాక చెప్పుకున్నాం కదా, ఇసుక నేలలు ఉన్నాయి. ఇసుక నేలల్లో నీరు నిలువ ఉండదు, అందుకని ఒకటే నీరు పోతుంది. అందుకని ఎక్కువ తడులు ఇవ్వాలి, ఎక్కువ నీరు పెట్టేయాలి అక్కడ. అదే గట్టి నేలలు ఉన్నాయి, బరువు నేలలు ఉన్నాయి, బంక నేలలు ఉన్నాయి, వాటిలో నీరు నిలువ ఉంటుంది. మట్టి కణాలకి బాగా పట్టుకుని ఉండి నీరు లోపల నిలువ ఉంటుంది. సో ఇలాంటి చోట ఎక్కువ తడులు ఇవ్వక్కర్లేదు. కొంచెం అక్కడ పది తడులు ఇవ్వాలంటే ఇక్కడ నాలుగు తడులు ఇస్తే సరిపోతుంది. ఇట్లాగా మన భూసారాన్ని, మన మట్టి, మన నేల స్వభావాన్ని బట్టి కూడా వాటర్ తడులు ఇచ్చుకోవచ్చు. నీటి తడులు కొన్ని చోట్ల ఎక్కువగాను, కొన్ని చోట్ల తక్కువగాను. అదే మధ్యస్థ భూములు ఉంటాయి. ఇప్పుడు ఇసుక నేలలో మనకి ఇదేమిటంటే సమస్య ఏంటంటే నీరంతా పోతుంది పెట్టింది వెంట వెంటనే. అదే బరువు నేలల్లో ఏంటంటే నీరు నిలవండిపోతుంది, ఒక్కొక్కసారి కొన్ని కొన్ని వేర్లకి దెబ్బతింటాయి, అది కూడా మంచిది కాదు. కొన్ని పంటలే తట్టుకోగలుగుతాయి, అన్నీ తట్టుకోలేవు. ఇలాంటి వాటికి మధ్యస్థ నేలలను ఇంకోటి ఉంటాయి. ఆ మధ్యస్థ నేలలు అంటే లోమీ సాయిల్ అంటాము. అందులో ఇసుక, బంక, మళ్ళీనేమో సిల్ట్ అంటాము. అది ఆ మూడు కొంచెం కరెక్ట్ పాళ్ళల్లో ఉంటాయి అన్నమాట. ఇప్పుడు గట్టి నేలలో బంక ఎక్కువ ఉంటుంది, అదొక సమస్య. ఇసుక నేలలో ఇసుక ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మధ్యస్థ నేలలో లోము అనుకున్నాం కదా, దీంట్లో అన్నీ కరెక్ట్గా ఉంటాయి. ఇలాంటి నేలల్లో సారవంతంగా కూడా ఉంటాయి బాగా. నీటి తడులు కరెక్ట్గా పెట్టుకోవాలి, ఏ సమస్య లేకుండా జాగ్రత్తగా ఉంటుంది.
ఈ పచ్చి రొట్టెలకు సంబంధించి వేసుకుంటే అంటే నేలలో ఎలాంటి మార్పులు జరుగుతాయి మేడం?
ఈ పచ్చిరొట్ట పంటలు అనేవి ఇందాక చెప్పుకున్నాం కదా, చాలా ముఖ్యమైనవండి. ఇంతకుముందు పశువుల ఎరువు అని ఉండేది, కంపోస్ట్ అని, ఇంకా రైతులకు చాలా చాలా కోళ్ళ ఎరువులు, ఈ పెంట ఆ పెంట అన్నీ వేసేసుకుని భూమిని సారవంతం చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే రైతులకు అవేమీ దొరకటం లేదు. ఎందుకంటే పశు సంపద తగ్గిపోతుంది. ఆ రైతులకి చేసుకునే ఓపిక అవి చాలా కష్టపడి చేసుకోవాలి, కష్టపడి మళ్ళీ పొలంలోకి తేవాలి. పొలంలో కూడా సమానంగా దాన్ని నేలలో కలిసేటట్టు చేసుకోవాలి. ఆ ఎరువు కుప్పలు కుప్పలుగా కూడా అలా పడేయకూడదు. సో వీటన్నిటి వలన మనకి రైతులకి వాటి మీద కొంచెం ఇది శ్రద్ధ అయితే తగ్గిపోయి దొరకకపోవడం ఒకటి, ఇంకా చాలా కష్టంతో కూడుకున్న పని. ఈ రెండిటి వలన ఇప్పుడు వాటి వాడకము పశువుల ఎరువు, సేంద్రియ ఎరువులు తగ్గిపోయింది. అలాంటి చోట్ల ఈ పచ్చి రొట్ట అనేవి చాలా మంచిదండి. అన్నిటికన్నా అన్ని సేంద్రియ ఎరువులు వాటన్నిటికన్నా పచ్చి రొట్ట అనేది చాలా మంచిది. ఎందుకంటే అది తొలకరి జల్లులతో ఈజీగా మనం విత్తనాలు వేసేస్తే సరిపోతుంది. అందులో కూడా జీలుగా, జనుము ఇట్లాంటివన్నీ, అలసంద, పెసలు అట్లాంటివి ఉంటాయి. ఇది వేసుకోవడం వలన భూమిలో ఏమవుతుంది అని అడిగారు మీరు కదా. ముందు ఏంటంటే ఇంత రొట్ట వస్తుంది, ఒక ఎకరానికి ఒక దాదాపు పదిహేను ఇరవై టన్నులు పచ్చి రొట్ట వస్తుంది. అంత పచ్చి రొట్ట అంటే అదంతా సేంద్రీయ పదార్థమే కదా.
అవును
మనం ఇప్పుడు ఏంటనుకున్నాం, మనకు సేంద్రీయ పదార్థం లేదు, సేంద్రీయ కార్బనం లేదు అనే మన సమస్యలు. ఇప్పుడు ఇంత ఇరవై టన్నుల రొట్ట వేసినాము అంటే ఎంత సేంద్రీయ పదార్థం తయారవుతుంది, దీనిలోంచి ఎంత సేంద్రీయ కార్బనం మనం భూములకి,
అవును అవును గతంతో పోలిస్తే సేంద్రియ పదార్థం చాలా తగ్గింది అని అంటున్నాను. అవును.
అవును సేంద్రీయ పదార్థం యాడ్ భూమికి అందిస్తుంది. ఇంకా ఈ ఈ సేంద్రీయ పదార్థము ఎక్కువగా ఉండడం వల్ల నేల గుల్లబారుతుంది, మనకు తెలుసు కదా. సేంద్రీయ పదార్థం లేకపోతే గట్టిగా అయిపోతుంది నేల. సేంద్రీయ పదార్థం ఉండడం వలన నేల బాగా గుల్లబారుతుంది. ఈ గుల్లబారడం వల్ల ఏమవుతుంది, మంచిగా వర్షపు నీరు బాగా ఇంకుతుంది, భౌతిక ధర్మాలు ఒకటి బాగా మెరుగుపడతాయి. ఇంకా ఈ పచ్చి రొట్ట వలన అన్ని పోషక పదార్థాలు కూడా నేలలోకి బాగా అందజేయబడతాయి. ప్రధాన పోషక పదార్థాలే కాకుండా సూక్ష్మ పోషక పదార్థాలు, అదే మనము సూటి ఎరువులు వేస్తే సూక్ష్మ పోషక పదార్థాలని అందియలేము.
Okay
ఈ పచ్చిరొట్ట ఎరువుల వలన ప్రధాన పోషక పదార్థాలు, సూక్ష్మ పోషక పదార్థాలు అన్నీ అందుతాయి.
okay madam, okay
ఇంకోటి ఏంటంటే చౌడును కూడా తగ్గిస్తాయండి.
okay
ఈ పచ్చిరొట్ట ఎరువులు నేలలో ఉన్న చౌడును కూడా తగ్గిస్తాయి, నీరు ఇంకిపోతుంది.
thank you thank you madam సరే time అయిపోయింది. Thank you thank you so much madam. అంటే భూసార పరీక్షలకు సంబంధించి చాలా వివరంగా చెప్పారు. ఇది వాటి నేలతల్లి లైవ్ కార్యక్రమం.
నమస్తే.
నమస్తే.